ఉద్యోగులకు సంబంధించి బడ్జెట్లో ఏకంగా మనం చూసుకుంటే కేటాయింపులు అయితే వచ్చేసాయి. రాష్ట్ర బడ్జెట్లో 50,000 కోట్లకు పైగా ఉద్యోగుల వేతనాలు, ఉద్యోగ విరమణ చేసిన వారి పెన్షన్ల చెల్లింపులకు వెళుతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థలు, వర్సిటీలు ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే 8,09,861 మంది ఉద్యోగులు ఉన్నట్లు తెలిపింది.
లాచేది లాచి లాచేది వెళ్ళు స్కూల్కి వెళ్ళి నాన్న తాత పాప స్కూల్కి స్కూల్ అని స్కూల్ స్కూల్ రా బుజ్జి పాప
ఉద్యోగులపై ఏటా 40,739 కోట్లు, పెన్షన్ల కింద 11,642 కోట్లు చెల్లిస్తున్నట్లు పేర్కొంది. పెన్షన్ల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు అధిక సంఖ్యలో ఉంటే ఆ తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా పనిచేసే వారి సంఖ్య అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
ఓ బుజ్జి పాప బుజ్జి పాప పేల్చాడు పేల్చాడువా పేల్చాడువా బుజ్జి పాప
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల వివరాలు ఎలా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు 2,34,597 మంది, పెన్షనర్లు 2,88,169 మంది, ప్రభుత్వ రంగ సంస్థలు 1,14,869, న్యాయ వ్యవస్థలు 9,557, ఎయిడెడ్ విద్యా సంస్థలు 2,220, జిల్లా మండల పరిషత్లో 98,278, గ్రామ పంచాయతీలు 13,512, మున్సిపాలిటీలు కార్పొరేషన్లు 5,712, పట్టణాభివృద్ధి సంస్థలు 323, జిల్లా గ్రంథాలయ సంస్థలు 324, జిల్లా విశ్వవిద్యాలయాలు 5,266, సహకార సంస్థలు ఇతర ప్రభుత్వ బాడీస్లో 34,516, దేవాదాయకులు 2,518.
పేల్చాడువా పేల్చాడు బుజ్జి పాప పేల్చాడు పేలు పేలు పేలు.
ఇలా చూసుకుంటే మొత్తంగా మనకి 8 లక్షల మంది ఉద్యోగులు అయితే వస్తున్నారన్నమాట. వీరందరికీ 50,000 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది బడ్జెట్లో. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.